ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని మన స్థానిక ఈసీ గారు, అలాగే మన నాయకులు, కూటమి పెద్దలు అందరూ కూడా పేరు పేరున వచ్చి ఫ్లాగ్ హోస్టింగ్ చేయవలసిందిగా కోరుచున్నాం.
అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మన చీపురుపల్లి మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో జరుగుతున్నటువంటి స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మండల పరిషత్ అధ్యక్షులు ఇప్పిలి వెంకట నరసింహ గారికి, అలాగే గౌరవ ప్రజాప్రతినిధులందరికీ, అలాగే అధికారులకు కూడా స్వాగతం తెలియజేస్తున్నాం. ముందుగా విద్యార్థినుల్ని వందే మాతరం గీతాలాపన చేయవలసిందిగా కోరుచున్నాం.
వందే మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం మలయజ శీతలాం, సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమధుర శోభిని, సుహాసిని సుమధుర భాషిని, సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
మేడం గారిని కోరుచున్నాం. అలాగే ప్రజాప్రతినిధులు, గౌరవ అధికారులు కూడా కార్యక్రమంలో పాల్గొవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. Okay, salute.
జెండా పాటని ఆలపించవలసిందిగా కోరుచున్నాం.
ఎగురు చిన్న రంగు రంగుల జెండా, ఓ రంగు రంగుల జెండా, రివ్వు రివ్వున ఎగురు చిన్న రంగు రంగుల జెండా, ఓ రంగు రంగుల జెండా, జాతీయ జెండరా ఎగురవేయ రండిరా, జాతీయ జెండరా ఎగురవేయ రండిరా, రండి ఓ బాలలార జెండా ఎగురవేయ మహదానందము తోడ, రండి ఓ బాలలార జెండా ఎగురవేయ మహదానందము తోడ, రివ్వు రివ్వున ఎగురు చిన్న రంగు రంగుల జెండా, ఓ రంగు రంగుల జెండా, రివ్వు రివ్వున ఎగురు చిన్న రంగు రంగుల జెండా, ఓ రంగు రంగుల జెండా, కాషాయ రంగురా త్యాగమునకు గుర్తురా, కాషాయ రంగురా త్యాగమునకు గుర్తురా, రండి ఓ బాలలార జెండా ఎగురవేయ మాదానందము తోడ, రండి ఓ బాలలార జెండా ఎగురవేయ మాదానందము తోడ, రివ్వు రివ్వున ఎగురు చిన్న రంగు రంగుల జెండా, ఓ రంగు రంగుల జెండా, రివ్వు రివ్వున ఎగురు చిన్న రంగు రంగుల జెండా, ఓ రంగు రంగుల జెండా, తెలుపు రంగురా శాంతమునకు గుర్తురా, తెలుపు రంగురా శాంతమునకు గుర్తురా, రండి ఓ బాలలార జెండా ఎగురవేయ మాదానందము తోడ, రండి ఓ బాలలార జెండా ఎగురవేయ మాదానందము తోడ, రివ్వు రివ్వున రంగు రంగుల జెండా, ఓ రంగు రంగుల జెండా, రివ్వు రివ్వున ఎగురు చిన్న రంగు రంగుల జెండా, ఓ రంగు రంగుల జెండా, ఆకుపచ్చ రంగురా పాడి పంటల గుర్తురా, ఆకుపచ్చ రంగురా పాడి పంటల గుర్తురా, రండి ఓ బాలలార జెండా ఎగురవే మాదానందము తోడ, రండి ఓ బాలలార జెండా ఎగురవే మాదానందము తోడ, రివ్వు రివ్వున ఎగురు చిన్న రంగు రంగుల జెండా, ఓ రంగు రంగుల జెండా, రివ్వు రివ్వున ఎగురు చిన్న రంగు రంగుల జెండా, ఓ రంగు రంగుల జెండా, అశోక ధర్మ చక్రము ధర్మమునకు గుర్తురా, అశోక ధర్మ చక్రము ధర్మమునకు గుర్తురా, రండి ఓ బాలలార జెండా ఎగురవే మాదానందము తోడ, రండి ఓ బాలలార జెండా ఎగురవే మాదానందము తోడ, రివ్వు రివ్వున ఎగురు చిన్న రంగు రంగుల జెండా, ఓ రంగు రంగుల జెండా, రివ్వు రివ్వున ఎగురుచున్న రంగు రంగుల జెండా, ఓ రంగు రంగుల జెండా, ఓ రంగు రంగుల జెండా.
సభాయ నమః. అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఎన్నో త్యాగాల ఫలితంగా వచ్చినటువంటి ఈ స్వేచ్ఛ స్వాతంత్రాలు నేటికి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుని ఎనభైవ అడుగులో ఒడిలో అడుగుపెట్టిన భారతదేశానికి ఈరోజు అన్ని రకాలుగా సర్వసత్తాక సామ్యవాద గణతంత్ర లౌకిక రాజ్యంగా ప్రపంచంలో మూడో ఆర్థిక వ్యవస్థగా, జనాభాలో మొదటి స్థానంలో, విస్తీర్ణంలో ఏడో స్థానంలో ఉంటూ ఈ భారతదేశం ప్రపంచంలో ఒక గొప్ప దేశంగా విలసిల్లుతున్నదంటే అది మన పూర్వీకుల త్యాగఫలం, మన యొక్క జన్మ ధన్యం. అలాంటి ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని మనం భారతదేశం నాకేమిచ్చిందని కాక భారతదేశానికి నేనేమిచ్చానన్న స్పృహతో మనందరం కూడా ఈ ఏదైతే భారతదేశం యొక్క సర్వసత్తాక సామ్యవాదాన్ని వ్యతిరేకంగా ప్రపంచ దేశాలు ఈ అంటే అభివృద్ధిని చూడలేక, లేకపోతే మతోన్మాద శక్తులు కానీ, లేకపోతే ఈ బాహ్య రాజకీయ శక్తులు కానీ ఇవన్నీ కూడా మన భారతదేశం మీద చేస్తున్న దాడిని మనందరం కూడా మళ్ళీ పునరంకితమయ్యి మన స్వతంత్ర పోరాటంలో మనందరం కూడా ఈరోజు ప్రపంచంలో ఆర్థిక శక్తి మాత్రమే ఈ అంటే ఒక ప్రబలమైన శక్తిగా చేసుకొని వ్యాపారమే ఒక దోపిడీగా చేసుకొని ఈ ప్రపంచ దేశాలు కొన్ని నడుస్తున్నాయి. అలాంటి దీన్ని భారతదేశం ఎదుర్కొని తట్టుకొని నిలబడి మనందరం కూడా భారతదేశానికి ఒక మంచి వెన్నుముకగా మన ప్రజలందరూ నిలబడి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఈ పేదరికం కానీ లేకపోతే ఆశ్రిత పక్షపాతం కానీ ఇలాంటివన్నీ కూడా రూపుమాపి భారతదేశాన్ని మనం మంచి పదంలోకి ముందుకు తీసుకెళ్లి ప్రపంచంలో ఒక మంచి స్థానాన్ని నిలబెట్టాలని ఈ స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మనందరం మన మనసులో దృఢ సంకల్పంతో నడవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
ఒకసారి ముందుకు వస్తే.
భారత భాగ్య విధాత పంజాబ్ సింధు గుజరాత్ ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉత్కల జలధి తరంగా తవ శుభ నామే జాహే తవ శుభ ఆశిష మాహే గాహే తవ జయ గాథా.